ఇదే స్కానరు. అదే అన్నయ్య.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Sabiha Vlogs. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసరికి మేము విజయవాడ పటమటలో ఉన్న రైతు బజార్కి అయితే వచ్చేసాము వెజిటేబుల్స్ తీసుకోవడానికి. రైతు బజార్ ఇక్కడ నుంచే స్టార్టింగ్ అండి, చూస్తున్నారు కదా. మేమైతే టెన్ డేస్కి ఒకసారి వచ్చి వెజిటేబుల్స్ అన్నీ కూడా తీసుకుంటాము. ఇంకా అవే టెన్ డేస్ వస్తాయి అన్నమాట మాకు. ఇంకా ఇక్కడ నేనైతే బెండకాయలు తీసుకుంటున్నాను. అన్నీ కూడా కేజీ ఒక టూ కేజీ అలా తీసుకెళ్తాము. వీళ్ళు ఇక్కడ అడుగుతున్నారనమాట, వీడియో షూట్ చేస్తున్నారా అని చెప్పేసి. మేము అవును అన్నాము. మార్నింగ్ నుంచి చాలామంది వచ్చారంట, వాళ్ళందరూ కూడా వీడియో షూట్ చేశారు. నేను ఎప్పుడు రైతు బజార్కి వచ్చినా వెజిటేబుల్స్ తీసుకోవడానికి నేను ఏం వెజిటేబుల్స్ తింటానో అవి మాత్రమే తీసుకెళ్తాను. ఇంకా మా మమ్మీ డాడీ వాళ్ళందరూ వస్తే వాళ్ళన్నీ కూడా తీసుకువెళ్తారు. నేనైతే ఏం తింటానో అవి మాత్రమే తీసుకుంటాను. కానీ ఇక్కడ నేను వంకాయలు తినను, కానీ మా మమ్మీ వాళ్ళు తింటారు కాబట్టి తీసుకెళ్తున్నాను. ఆనియన్స్ అయితే ఇంటి దగ్గర ఆటోల మీద వస్తున్నాయి, హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ కేజీస్ అని చెప్పేసి. కానీ అవి మరీ చిన్నగాను అన్నీ అంతగా బాగోవు, అందుకని చెప్పేసి ఇక్కడ నేనైతే ఒక టూ కేజీస్ ఆనియన్స్ అయితే తీసుకెళ్తున్నాను. ఇది కేజీ ఆనియన్స్ వచ్చేసరికి ట్వంటీ టూ రూపీస్ అంట. నేనైతే టూ కేజీస్ తీసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడ క్యారెట్స్ అయితే చాలా బాగా ఉన్నాయి అండ్ అలాగే ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్స్ అయితే నా ఫేవరెట్ అన్నమాట. అంటే క్యారెట్ కర్రీ ఫ్రై అలాంటివి చేసుకోము, అలా ఉట్టిగా తినేస్తాము. లేకపోతే అప్పుడప్పుడు హల్వా మాత్రం చేసుకొని తింటాం క్యారెట్వి. ఇంకా మా పిల్లలకైతే చాలా ఇష్టం క్యారెట్ అయితే. నేనైతే ఒక హాఫ్ కేజీ క్యారెట్ అయితే తీసుకున్నాను ఇక్కడ. రైతు బజార్కి రావాలనుకుంటే ముందుగా మనం చేంజ్ అనేది ఉంచుకోవాలి చేతిలో. చేంజ్ లేకపోతే చాలా కష్టము. ఒక్కొక్కసారి వాళ్ళ దగ్గర కూడా ఉండవు అనమాట. అంటే మనం హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా ఇస్తే వాళ్ళ దగ్గర కూడా చేంజ్ ఉండదు కదా, అందుకని చెప్పి చేంజ్ తీసుకొస్తే చాలా బెటర్ అనమాట. నేను ఎప్పుడు వచ్చినా సరే చేంజ్ అయితే తీసుకొస్తాను. ఇంకా ఇక్కడ నేనైతే పుదీనా కొత్తిమీర తీసుకుంటున్నాను. పుదీనా అయితే ట్వంటీ రూపీస్ అంట కట్ట, అలాగే కొత్తిమీర అయితే టెన్ రూపీస్ మాత్రమే. ఇంటి దగ్గర అయితే చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారు. మనం ఇలా తీసుకొస్తే మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తాయి. నేను ఒక పుదీనా ఒక కట్ట, కొత్తిమీర ఒక కట్ట అయితే తీసుకున్నాను ఇక్కడ. ఇంకా దాని పక్కనే ఏంటబ్బా ఇంతమంది జనాభా ఇక్కడ ఉన్నారని మేము చూస్తున్నాము. కానీ ఇక్కడ బంగాళదుంపలు ఇంకా టమాటాలు అయితే ఉన్నాయి. ఇంకా నేనైతే ఇక్కడ ఒక కేజీ బంగాళదుంపలు అయితే తీసుకున్నాము ఇక్కడ. అలాగే కేజీ టమాటా కూడా నేను తీసుకున్నాను. రెండు కలిపి ఫిఫ్టీ రూపీస్ అయితే నేను ఇచ్చేసాను ఇక్కడ.
ఇంకా ఇక్కడ ఇవన్నీ కూడా మనం బాగున్నవన్నీ కూడా ఏరుతున్నాను. ఇక్కడ నేను ఒకటి అయితే బాగా తీసుకోలేదు, నాని అయితే దాన్ని చూసి మరీ ఇంకోటి తీసుకుంటున్నాడు. వాళ్ళు వేస్తే కొన్ని కొన్ని బాగోవు, అలాగే మనం కొన్ని అయితే ఏరి తీసుకుంటే బాగుంటాయి. అలాగే టమాటాలు అనేసరికి మనం ఖచ్చితంగా ఏరి తీసుకోవాలి అందులో, లేకపోతే కొన్ని కుళ్ళిపోయినవి అలాంటివి ఉంటాయి. మరీ పండుగ కాకుండా కొంచెం పచ్చిగా ఉన్న టమాటాలు అయితే మనకు ఎక్కువ రోజులు అయితే ఉంటాయి. ఇంకా నాని ఇక్కడ అరటికాయలు తీసుకుందామంటే నేనే వద్దు అని చెప్పాను, ఎందుకంటే ఇప్పటికే చాలా అయిపోయాయి. మేము తెచ్చిన సంచి అయితే చాలా చిన్నగా ఉంది, అందుకని చెప్పి ఆనియన్స్ ఇవన్నీ తీసుకున్నాం కాబట్టి సంచి ఎక్కువ అయిపోయింది. ఇంకా నా ఫేవరెట్ అన్నమాట ఇక్కడ చిక్కుడుకాయలు. ఈ చిక్కుడుకాయలు కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇవైతే ఓన్లీ థర్టీ రూపీస్ అంట, అవైతే ఫార్టీ రూపీస్ అంట. మేమైతే అవే తీసుకున్నాము. ఇవి మరీ కొంచెం ఎండిపోయేలా ఉన్నాయి, అవైతే నేను ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇంకా ఇక్కడ గోరుచిక్కుడుకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి, కానీ నేనైతే అంత ఎక్కువగా తినను. ఇక్కడ దోసకాయలు అయితే బాగున్నాయి, దాన్ని పచ్చడి చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా వేరే చోట చూద్దాము అని చెప్పేసి అనుకున్నాము. ఇక్కడ క్యాబేజీ బాగున్నాయి. ఇంకా ఇక్కడ క్యాబేజీ దోసకాయలు రెండు ఉన్నాయి కాబట్టి మేము క్యాబేజీ దోసకాయలు తీసుకుందాం అనుకున్నాము. ఇక్కడ దోసకాయలు ఒక కేజీ అయితే తీసుకున్నాము, ఫిఫ్టీన్ రూపీస్ అంట కేజీ. ఇంకా ఇక్కడ ఒక క్యాబేజీ మీడియం సైజ్ క్యాబేజీ అయితే ఒకటి తీసుకున్నాను నేను ఇక్కడ. ఇంకా ఇవన్నీ తీసుకున్నాం కదా. గుత్తి వంకాయలు అయితే భలే ఉన్నాయి, చూడ్డానికి చాలా బాగున్నాయి, చిన్న చిన్నగా. పెద్దగా అయితే అంత బాగోవు, ఇలా చిన్న చిన్నగా అయితే మనం గుత్తి వంకాయ పులుసు చేసుకోవడానికి చాలా బాగుంటుంది. మేమైతే ఇక్కడ ఒక కేజీ గుత్తి వంకాయలు అయితే తీసుకున్నాము. మా ఇంటి నుంచి రైతు బజార్కి అయితే టెన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు బండి వేసుకొని. మనం వచ్చేటప్పుడు ఏదైనా సంచి తీసుకొస్తే బెటర్ అనమాట, ఎందుకంటే ఇక్కడ క్యారీ బ్యాగ్స్ కొనాలంటే మళ్ళీ సపరేట్గా మనీ పే చేయాలి. ఒక్కొక్కసారి అయితే అంత ఎక్కువగా ఉండవు క్యారీ బ్యాగ్స్ వీళ్ళ దగ్గర. ఇంకా ఇక్కడ వెజిటేబుల్సే కాకుండా మనం ఇంట్లో వాడే కొన్ని కొన్ని చిన్న గ్రోసరీస్ కూడా ఉంటాయి, అవి కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారనమాట వీళ్ళు, పచ్చళ్ళు అలాంటివి కొన్ని. ఇంకా ఇక్కడ ఇవన్నీ తీసుకున్నాము, కానీ అల్లం వెల్లుల్లి తీసుకుందామంటే మేము మర్చిపోయాము. ఇక్కడ లాస్ట్లో తీసుకుందాం అనుకున్నాము, కానీ మేము లాస్ట్కి అయితే మర్చిపోయి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడైతే నేను ఒక పది రూపాయల పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. చూసారు కదా ఎన్ని వచ్చాయి పది రూపాయలకి పచ్చిమిర్చి. అదే ఇంటి దగ్గర అయితే అసలు ఏమీ రావు. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే మేము తీసుకున్నాము, ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన సంచి అయితే వెజిటేబుల్స్తో ఫుల్గా అయిపోయింది, అందుకే నేను క్యాబేజీ అయితే చేతిలోనే పట్టుకున్నాను. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా నాకు ఒక టెన్ రూపీస్ తక్కువ త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే అయ్యాయి నాకు. చూసారు కదా టూ నైంటీ రూపీస్కు ఎన్ని వెజిటేబుల్స్ అయితే వచ్చాయో. ఇక్కడ బండి అయితే పార్కింగ్లో పెట్టాము మేము, ఇంకా కొంచెం దూరంలో పెట్టాము. ఇంకా దారిలో అయితే మేము వెళ్తా వెళ్తా ఇక్కడ గ్రేప్స్ అయితే కనిపించాయి. ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ ఏదైనా తీసుకుందాం గ్రేప్స్ అని చెప్పి మేమైతే ఇక్కడ బండి దగ్గర అయితే ఆపాము. ఇంకా ఇక్కడ కేజీ ఎయిటీ రూపీస్ అంట.
మేమైతే ఇక్కడ వైట్ కలర్ గ్రేప్స్ అయితే తీసుకున్నాము. ఒక కేజీ తీసుకున్నాం గ్రేప్స్. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీ బాక్సులు అయితే ఉన్నాయి. చాలా ఫ్రెష్గా ఉంది బాగా బాగా. మా పాపకైతే బాగా ఇష్టం స్ట్రాబెర్రీ, తనకైతే ఒక బాక్స్ తీసుకున్నాను నేను. ఇదైతే ఒక బాక్స్ వచ్చేసరికి ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ అంట. ఇక్కడ గ్రేప్స్ అయితే ఎయిటీ రూపీస్ అంట. నేనైతే ఒక కేజీ గ్రేప్స్ ఒక స్ట్రాబెర్రీ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చేసాము. వెజిటేబుల్స్ అన్నీ కూడా నేను ఇక్కడ కింద వేస్తున్నాను. ఇవన్నీ కూడా సపరేట్గా వేసి ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి నేనైతే అన్నీ కింద పెడుతున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. Next video మళ్ళీ.